ఫుడ్ గురించి చెప్పు. ఫుడ్ గురించి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్
నైట్ చేసి రోజు మ్యామ్ పచ్చి అంత చల్లగానే ఉంటాయి.
ఆయిల్ మార్నింగ్ మార్నింగ్ ఎక్కువ ఆయిల్ ఇంటేక్ తింటే మంచిది కాదు కదా.
అవును, డస్ట్బిన్స్ కూడా లేవా?
ఈ గ్లాస్ వాడరు.
చలో
వాష్రూమ్ చెప్పండి, వాష్రూమ్ చెప్పండి.
కౌన్ చలో చలో washrooms.
This is the fridge in canteen. మూసేసిపోయారు మనం వచ్చిన మనం.
ఓ గాడ్, ఇది కూడా అంతేనంట, చూసాము. ఏందమ్మా ఫ్రిడ్జ్? వాష్రూమ్స్ ఎక్కడున్నాయి? వీటిలలో కూడా ఎలకలు పిల్లలు పెట్టాయంట ఈ లాకర్స్లో అన్నారు చూడు వాళ్ళు. క్లాస్ రూమ్లో ఇవి కాదు, ఇవేమో వీళ్ళ స్టాఫ్ది అనుకుంటా. క్లాస్ రూమ్లో కూడా ఉన్నాయా?
అక్కడ అసలు ర్యాక్లే లేవు మేడం.
మీకు కనిపించాయమ్మా అవి? ఇది వీళ్ళు చెప్పింది.
అంటే ఇక్కడ ఒక డోర్ లేదు.
లైటింగ్ వేసేయండి, అందరు లైటింగ్ నాకు లైట్ చేయండి.
క్లీనింగ్కి వచ్చారు చూడండి.
మనం వచ్చామనే. ఇది క్లీనింగ్ టైం, రోజు టైం ఇదే టైం అమ్మా? రోజు టైంకి చేస్తారా? నిమిషం వెళ్ళండి మీరు, మీరు వెళ్ళండి, మీరు ఉంటే మాట్లాడరు వాళ్ళ పిల్లలు.
సాకిరండి సాకిరండి.
వద్దు, ఎవరి చైర్ వాళ్ళకే ఉండాలి. We respect the chair. చెప్పండి సార్, ఓవరాల్ ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ? ఓకే కూర్చోండి. That's not the answer, that's not the answer. ఒక ఒక ప్రాబ్లం ఉంది అని అంటే we will try to rectify, మాకు తెలియకుండా జరిగింది అనొచ్చు. మీరు తెలిసి చేస్తున్నారు కదా ఇది, ప్రతి ప్రాబ్లం మీరు తెలిసి చేస్తున్నారు. మీకు తెలీదా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు బిల్డింగ్ వెంటిలేషన్ లేదు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేదు, పిల్లలు ఎలా ఉంటారు, ఒక రూమ్లో ఒక ర్యాక్ లేదు, లగేజ్ ఎక్కడ పెట్టుకుంటారు, మీకు అవన్నీ తెలీదా? తెలిసి తెలిసి చేసి మీరు అసలు దాంట్లో గీజర్స్ పెట్టారు కానీ గీజర్ పని చేయదంట, ఏసీ రాత్రి పదకొండు గంటలకు ఆన్ చేస్తారంట, మధ్యలో మధ్యరాత్రి ఆఫ్ చేస్తారంట. ఏంటివన్నీ అసలు? ఎలకలు, కాక్రోచెస్, జెర్రీలు, బ్యాట్స్ తిరుగుతున్నాయంట. ఫుడ్ అయితే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే ఉన్నది, ప్రతి ఒక్కరు ప్రాబ్లం అనే చెప్తున్నారు. సండే ఒకరోజు పేరెంట్స్ వస్తారని చెప్పి, లేదంటే ఏదైనా పండుగ ఉన్నప్పుడు పేరెంట్స్ వస్తున్నారన్నప్పుడు కొంచెం మంచి ఫుడ్ పెడుతున్నారంట. దాంట్లో సున్నం వాసన వస్తుందంట రైస్ తింటుంటే. రైస్లో దోమలు వస్తే మీరు అంటారంట ఏమవుతుందమ్మా తిను అని. ఇప్పుడు దోమలు తీసుకురండి కొన్ని, అన్నంలో కలిపి ఆ మ్యామ్కి పెడదాం, మీరు తినాలి ఇప్పుడు నా ముందు దోమలు అన్నం.
నేనే నేను అనలేదు మ్యామ్, నేను అనలేదు.
తినాలి మీరు. మీ పేరేంటి? మహాలక్ష్మియే కదా మీ పేరు? మహాలక్ష్మినేనా?
అవును మ్యామ్.
మీరైతే నాకు చెప్పలే కదా మీ పేరు. నాకు ఎలా తెలిసింది మీ పేరు?
దోమలు ప ఉంటే మాత్రం
ఆ శ్రీకన్య ఎవరు? తీసుకురండి ఇటు ఆ శ్రీకన్యని.
మ్యామ్, పడితే అది పడేసి నేను శ్రీకృష్ణ.
సుకన్యనా శ్రీకన్యనా ఎవరు? ఆ, పిలిచి పిలుచుకురండి.
మ్యామ్, పడితే
మీరు బీయింగ్ అ ఉమెన్, ఒక అమ్మాయి చదువుకోవడానికి ఎలా ఉండాలో చూసుకోవాల్సింది పోయి, ఆ, అన్నంలో సున్నం వాసన ఏంటి? సున్నం కలిపిన అన్నం పెడతారా పిల్లలకి?
మ్యామ్, మేము కూడా ఇదే ఫుడ్ తింటాం మ్యామ్, మేము కూడా.
మీరు ఈ ఫుడ్ తినారమ్మా, మాకు తెలుసు. మా పిల్లలు కూడా శ్రీ చైతన్యలోనే చదివారు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయో నాకు తెలుసు.
అదే మ్యామ్,
ఈమె ఇప్పుడు ఆయన వచ్చి చెప్తున్నాడు మీ పిల్లలకి నేను చెప్పాను అని అని చెప్పి.
మ్యామ్, అదే స్టూడెంట్స్ని అడిగాను సార్.
అమ్మ, మీరు ఎక్కు- ఒక్క సమాధానం కూడా ఇచ్చేటువంటి అధికారమే లేదు మీకు. మీ ముందే ప్రతి రూమ్ తిప్పా నేను, ఎట్లా స్మెల్ వస్తున్నాయో చూసారు మీరు. రూమ్, ప్రతి రూమ్ స్మెల్ వస్తుందా లేదా?
వెంటిలేషన్ రూమ్స్ అయితే స్మెల్ వస్తుంది మ్యామ్, అది నేను
వెంటిలేషన్ ఉన్న రూమ్స్ ఎన్ని ఉన్నాయి? ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్న రూమ్స్ ఎన్ని ఉన్నాయి చెప్పండి నాకు. Washrooms, just give me the number.
Exhaust fans అయితే లేవు మ్యామ్, లేవు
Sanitary pads one మంత్కి ఒకసారి తీస్తారంట, అద్- అది ఫిల్ అవుతే తప్పించి తీయరంట. మనుషులు అనే వాళ్ళు ఎవరన్నా చేసే పనేనా?
మ్యామ్. డైలీగా అది తీస్తాం మ్యామ్, డైలీగా తీస్తాం
ఆ? అంటే ఒక్కరిద్దరు కాదు, పిల్లలు అందరితో మాట్లాడాను నేను.
Left wing.
Why you want to hide everything?
Ma'am. Hide చేయట్లేదు.
మిమ్మల్ని అసలు ఇంకొకసారి ఏ ఇన్స్టిట్యూషన్లో పని చేయకుండా చేస్తా నేను, ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా. Remember that. దోమలు పడ్డాయని మీ దగ్గరకు వస్తే తినమని చెప్తారా? ఇప్పుడు ఖచ్చితంగా నా ముందు మీరు దోమలు అన్నం తినాల్సిందే, వదిలిపెట్టా నేను.
షూర్ మ్యామ్, తింటాను తింటాను మ్యామ్.
ఇన్ని దోమలు కలిపి పెడతా మీకు అన్నం నేను.
మ్యామ్, నేను యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ మ్యామ్, నేను ఆ మాట అయితే గాడ్ ప్రామిస్ నేను అనలేదు మ్యామ్.
ఆ, అచ్చా, బోల్ట్స్ ఎందుకు లేవండి డోర్స్కి? బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు?
అక్క, you can watch they lock it.
ఆ?
మనం వస్తున్నామని
మనం వస్తున్నామని గబా గబా క్లీన్ చేశారు, అది లాక్ చేసి పెట్టారు. నేను నన్ను చూడ నా కార్ చూడగానే గబగబా లాక్ చేశారు. ఎందుకు లాక్ చేశారు చెప్పండి?
మ్యామ్, నిన్న ఇష్యూ
కా నిన్న ఇష్యూ నాకు ఎక్స్ప్లెనేషన్ అంటే మీరు రీజన్, ప్రాపర్ రీజన్ ఇవ్వకపోతే మీరు అస్సలు మాట్లాడే అర్హత లేదు మీకు. నేను కార్ ఎంటర్ అయినప్పుడు మీది గేట్ ఓపెనే ఉంది, ఎంట్రీ ఎంట్రీ గేట్ ఓపెనే ఉంది. నా కార్ చూడగానే, మా గన్మెన్ని పోలీస్ని చూడగానే మీరు ఎందుకు క్లోజ్ చేసి లాక్ చేశారు? అదొక్కటే రీజన్ చెప్పండి నాకు.
మ్యామ్, నేను అప్పుడు చూడండి, మీరు వచ్చే టైంకి నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను మ్యామ్. నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను మీరు.
నేను మీరు అని అడగట్లే, ఇన్స్టిట్యూషన్ అని దాని అర్థం. ఎందుకు లాక్ చేశారు? పది నిమిషాలు మమ్మల్ని నిలబెట్టి ఎందుకు ఇబ్బంది పెట్టారు? అంటే me ఇన్స్టిట్యూషన్లోకి రావాలి అంటే permission తీసుకొని రావాలా?
Ma'am, for that ma'am for that
ఉంది, లేదన్నారు కదా.
కింద ఉన్నా ఫోన్.
ఆ, అదిగో మీరే ఉన్నారు అక్కడ ఎదురుగా చూడండి.
నేను లాక్ తీస్తున్నాను మ్యామ్, లాక్ తీస్తున్నాను మ్యామ్. మీకు సెక్యూరిటీ లాక్ తీస్తున్నాను చూడండి.
అసలు మీరు వచ్చాక ఓపెన్.
లాక్ చేయమని ఫోన్లో చెప్పలేదని గ్యారంటీ ఏంటి అమ్మా? మీకు మీరు అసలు మీకు చెప్ ఆ, చూడండి, ఆయన నిలబడ్డాడు, ఏం లాక్ తీయట్లేదు. ఎంతసేపు నిలబడ్డాడు చూడండి.
ఇంకో
ఇదిగోండి కాల్స్, ఎన్ని కాల్స్ అమ్మా కళ్ళ ముందు కనిపించే.
నేను సార్ సార్ మ్యామ్, సార్కే కాల్ చేశాను నేను, సార్కే కాల్ చేశాను.
For that we apologize ma'am from our
Ma'am సార్కి call చేశాను మ్యామ్, మొబైల్ మీదే చూసాను.
just
Lodge the complaint. C M గారితోనే మాట్లాడదాం, మీకు ఇది అయ్యేది లేదు. అదిగో నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు అందరు, వాళ్ళ ఫేసెస్ చూడండి, they are enjoying it.
extremely sorry. No, not for introduction. That is quite unintentional. They don't know about this particular thing.
You are doing everything intentionally.
I'm very sorry. No,
Education provide చేస్తానని చెప్పి రోగాలు ఇస్తున్నారు పిల్లలకు మీరు.
I'm very extremely sorry, ma'am, for that.
గుడ్డ తుడిచే గుడ్డ ఉంటుంది కదా, తుడిచే గుడ్డ రైస్లో పడిపోతే ఆ అన్నంలో అది పడిపోయింది మేము తినము అంటే ఆ పక్కకున్నది పెడతాము అని అంటారంట.
For that
పక్కకున్న అన్నం ఏందమ్మా?
If some emergency happens, no lift. They need to, girls night అయినా ఫైవ్ ఫ్లోర్ దిగాలి.
ఆ సిక్ అవుతే కనీసం రూమ్కి పంపించారంట, పేరెంట్స్ని మదర్ని అలౌ చేయరంట. మదర్ని అలౌ చేయనప్పుడు మీ డీన్ మీరంతా ఎలా వెళ్తున్నారు జెంట్స్? మరి
జెంట్స్ ఎవరు వెళ్ళరు ma'am.
వెళ్తున్నారు, పిల్లలు చెప్పారు నాకు.
No ma'am.
అసలు గర్ల్స్ హాస్టల్లో అబ్బాయిలు వాష్రూమ్ క్లీన్ చేయడానికి ఎందుకు వెళ్తున్నారు, జెంట్స్ ఎందుకు వెళ్తున్నారు?
Ma'am ladies clean చేయట్లేదు వాష్రూమ్లో సరిగ్గా ప్రాపర్.
ఎందుకు చేయరమ్మా? మీకు ఎంతమంది కావాలి నేను పంపిస్తాను, మీకు ఎంతమంది కావాలో చెప్పండి నేను పంపిస్తాను. గర్ల్స్ హాస్టల్లోకి వాళ్ళ రూమ్లోకి పేరెంట్స్ని అలౌ చేయరు, కానీ వాడు ఎవడో వచ్చి క్లీన్ చేస్తూ ఉంటే వాడు మిస్బిహేవ్ చేయడానికి గ్యారంటీ ఏంటి చెప్పండి సమాధానం.
మ్యామ్ క్లీనింగ్ అయినప్పుడు ఖచ్చితంగా క్యాంపస్ ఇన్ఛార్జ్ ఉంటారు మ్యామ్. క్లీనింగ్ అయినప్పుడు
క్యాంపస్ ఇన్ఛార్జ్ అక్కడ కూర్చొని మొబైల్ మాట్లాడుతుందంట, ఆమె ఏం వెంట వెళ్ళి అన్ని రూమ్స్ చూడదు. I have every information. మీకు సమాధానం చెప్పడానికి అసలు లేనే లేదమ్మా. I have every information with me. Seize చేయాలి ఇన్స్టిట్యూషన్ని మీది. మీరు
Sorry, very sorry, ma'am, for that.
ఏం ఏం సారీ చెప్తారు? సారీ చెప్తే వాళ్ళందరి ప్రాబ్లమ్స్ని solve అవుతాయా?
The way, the way, the way, definitely
They are enjoying it. మజాక్ అయిపోయింది మీకు.
లిఫ్ట్ ఆఫ్ చేయడం ఎందుకు ఆఫ్ చేస్తున్నారు మీరు?
లైట్స్ మనం వచ్చాక పెట్టారంట, పిల్లలు చెప్తున్నారు. కారిడార్స్లలో లైట్స్, కింద మెట్ల దగ్గర లైట్స్.
లిఫ్ట్ ఆఫ్ చేయడానికి ఇన్ని ఫీజులు తీసుకొని లిఫ్ట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారు అని చెప్పండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఒక అమ్మాయి కడుపున వస్తే ఇప్పుడు నైట్ ఎక్కడ వెళ్ళాలంటే ఎట్లా వెళ్తుంది?
వంద మంది ఒక్కసారి సిక్ అయ్యారంటే కూడా మీకు అర్థం కావట్లేదా ఫుడ్ ప్రాబ్లం ఉందని, హైజీన్ ప్రాబ్లం ఉందని?
ఆన్లో ఉంది మ్యామ్. పిల్లలు పైన ఉంటారు, లిఫ్ట్ ఆన్లోనే ఉంటుంది పిల్లలు పైన.
వచ్చినప్పటి నుంచి లేదు, ఏ- ఏం లేదు. We recorded everything. Childrens కూడా చెప్పారు లిఫ్ట్ ఎప్పుడు ఆన్ ఉండదు ఇక్కడ.
ఫోర్త్ ఫ్లోర్, ఫిఫ్త్ ఫ్లోర్, అది అసలు అన్ని ఫ్లోర్లలో ఆ రూమ్లలో పశువులు కూడా ఉంటాయమ్మా. మనుషులను పక్కకు పెడదాం, పశువులైనా ఉంటాయా కనీసం? ఏ ఏదో అమ్మాయి ఏది? శ్రీకన్యానా సుకన్యానా పిలు.
How can you be so rude with them? You should be like a mother with them. ఎవరో బ్లూ డ్రెస్ శ్రీకన్యానో సుకన్యానో ఎవరోనంట. ఎవరు నువ్వా? ఏం పేరు? కా చాలా దారుణంగా అబ్యూజ్ చేస్తావంట పిల్లల్ని. ఏమనుకుంటున్నావు అసలు? నీకు అర్హత ఉందా? ఒక్కసారి ఆలోచించుకో. ఒక్కరిద్దరు చెప్పడం కాదు, నీవు ఎవరు అయితే నాకు తెలియదు కదా, నీ పేరు ఎలా తెలుసు నాకు? మీ ఇద్దరు పేర్లు ఎలా తెలుసు నాకు చెప్పండి. Take suo motu and
Already told
tweet it immediately, tweet it. లేదు sir, it is not excusable sir. You can't play with the ఇంతమంది చిల్డ్రన్ లైఫ్తోనే ఆడుకునే అటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు.
Just give one chance, ma'am, then we'll rectify all and we'll
No, I'm not going to I'm not going to మీ ఇంకో ఇన్స్టిట్యూట్ ఇప్పుడు వెళ్తాను, ఇంత రాత్రి అయినా సరే వెళ్తాను నేను. అక్కడ సైకలాజికల్గా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి మెంటల్ హెల్త్తో ఒకరినొకరు కొట్టుకుంటున్నారు తెలుసా మీకు? పేరెంట్స్ మొత్తం నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, పేరెంట్స్ అందరు నాకు కంప్లైంట్ ఇచ్చారు, అమ్మ మీరు చాలా బాగా చేస్తున్నారు, అన్ని చోట్ల మీరు సడన్ సర్ప్రైజ్ విజిట్ ఇస్తున్నారు, ప్లీజ్ అక్కడ వెళ్ళండి, పిల్లలు పిల్లలు కొట్టుకొని వాళ్ళు ఏమైపోతారో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి కొట్టుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ ఇన్స్టిట్యూట్ కాదు, ఇంకో ఇన్స్టిట్యూట్లో కూడా. టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్, నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు. అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి. ఆరు నెలలు పడేసేయండి మన రూమ్లో, ఆ ఎలకలు, కాక్రోచ్లు, జర్రీలు ఇద్దరిని పడేసేయండి ఆ రూమ్లో. తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారనేది. నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్, ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట. అంటే వాళ్ళు మనుషులు కాదా?
మేము అలా ఎప్పుడు అలా చేయలేదు ma'am.
No no, you lost your job అంతే. No more you will be continuing in this job, not only in this institution, nowhere else also.
Will verify.
లోపల ఎంజాయ్ చేస్తున్నది లోపల నిలబడి. ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చేయి సార్. ఒక్కసారి ఆలోచించుకోండి, అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. Not only in Telangana, everywhere. Just imagine. రెండు రోజులు పిల్లల్ని రూమ్లో వేసి లాక్ చేశారంట, ఫుడ్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి బయట వాళ్ళు చూస్తారని లాక్ చేసి మరీ రూమ్లలో పెట్టేశారంట.
అది ఫుడ్ ప్రాబ్లం కాలేదు.
ఒక అమ్మాయికి ఇక్కడికి వచ్చి స్కిన్ ప్రాబ్లం వచ్చి ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతే నడవలేని పరిస్థితిలో ఉంటే ఎవరిదో ఒకరు వెహికల్ మీద ఎక్కించుకొని వెళ్తారా లేకపోతే నడిపించుకుంటూ వెళ్తారా? పిల్లలకి హెల్త్ ప్రాబ్లం వస్తే మీరు ఏ క్లినిక్కి వెళ్తున్నారు?
విక్రమ్ శ్రావణి
విక్రమ్ అండ్ ఇంకొక క్లినిక్కి,
శ్రావణి శ్రావణి
దానికి అసలు పేరే లేదంట ఆ క్లినిక్.
శ్రావణి హాస్పిటల్.
అక్కడ వెళ్తున్నారంట. అమ్మాయికి ట్వంటీ అక్కడికి వెళ్ళి సెలైన్ ఎక్కిస్తే ట్వంటీ వన్ టైమ్స్ వామిటింగ్ చేసుకుందంట విదిన్ హాఫ్ అన్ అవర్. రెండు రెండు గ్లూకోజ్లు ఎవరైనా పది నిమిషాల్లో ఎక్కిస్తారా? మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు, ఎన్ని గంటలకు వచ్చారైతే రికార్డు ఉంటుంది కదా అక్కడ, వెళ్ళి చూద్దాం అవన్నీ. డెఫినెట్గా చూద్దాము. I'm not going to leave this now. You can't play with their future. మీరేం తప్పు చేయకపోతే మా కారు కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి.
మ్యామ్ నేను లేని చూడండి మేడం, నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను. మేము మేము
అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా నాకు, నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా.
మ్యామ్
ఆ పిల్ల ఏది? అమ్మాయిని వీళ్ళు నువ్వైతే ఉన్నావు కదా లాక్ చేసే దగ్గర, ఎవరి ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేసావు?
మ్యామ్ నిన్న ఎవరో ఒకరు వస్తూ ఉన్నారని అలా
నువ్వు ఉన్నావు అక్కడ, లాక్ చేసిన దగ్గర నువ్వు ఇప్పుడు ఉన్నావు, అది రన్ చేయండి మళ్ళీ. ఇప్పుడు లాక్ చేసిన దగ్గర నువ్వు ఉన్నావు, నువ్వు ఎవరి ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేసావు చెప్పు నాకు. పేరెంట్స్ అందరు ఎందుకు కూర్చున్నారు మరి?
మేము మీరెవరో ఏంటో మాకు తెలియదు మ్యామ్. కెమెరా చూసాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరా చూసాం పైనుంచి. చూసిన తర్వాత వాళ్ళు
రాని కదా, మీ దగ్గర తప్పు లేనప్పుడు ఒక కెమెరా కాదు వంద కెమెరాలు రాని, మీరు ఎందుకు లాక్ చేస్తారు?
మ్యామ్ అది వాళ్ళ ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి ఆపోజిట్ క్యాంపస్ కూడా ఫుల్ గ్లాసెస్ అన్ని చెదగొట్టారు సార్ మ్యామ్. అందుకే ఎవరు వచ్చినా కూడా నిన్న ఈ- ఈరోజు అలర్ట్గా
గ్లాసెస్ డెస్ట్రాయ్ చేయాలనుకున్న వాళ్ళు, డిస్ట్రక్ట్ చేయాలనుకున్న వాళ్ళు కెమెరాతో రారమ్మా.
మీకు తెలియదు అట్లాంటప్పుడు హైరార్కీ తెలుసుకోవాలి కదా.
నువ్వు స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారు మీరు అన్నీ, మీరు అన్నీ స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారమ్మా.
మీరెవరు
ఇంటరాక్ట్ చేసాము
ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు ఎవరు ఎవరు కన్సర్న్, రెస్పాన్సిబుల్, అకౌంటబుల్ పర్సనో వాళ్ళు సమాధానం ఇవ్వండి మరి.
మనం, మాకు తెలిసిన
You are making her to give the answers, why don't you give the answers? ఒక అమ్మాయి చనిపోయిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అవతల బిల్డింగ్లో, అందుకని వచ్చా నేను. వాళ్ళ పేరెంట్స్తో మీరు అండర్స్టాండింగ్ చేసేసుకొని బయటకు రాకుండా దాచేశారు.
లేదు
మీకు జిహెచ్ఎంసీ టూ ల్యాక్స్ ఫైన్ ఎందుకు వేసింది మరి?
సార్ చూపించారు మేడం, యాక్చువల్గా అప్పుడే చూసారు. This campus.
Periods టైంలో నువ్వు ఒక లేడీవి, మధ్యలో ఆ పిల్లల్ని ఒకసారి పైకి వెళ్ళనివ్వాలనేది కామన్ సెన్స్ లేదా? కామన్ సెన్స్ లేదా అమ్మా మీకు? వాళ్ళంటే మగవాళ్ళు, వాళ్ళకి తెలియదు అంటే వీళ్ళు చెప్పిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ? ఎన్ని అబద్ధాలు చెప్తారు? ఒక్కరిద్దరు కాదు, టోటల్ పిల్లలు చెప్పిన మాట అది. టాయిలెట్స్లలో గన్స్ ఉన్నాయమ్మా? ఫ్లష్ ఉండదా?
మ్యామ్ త్రీ టైమ్స్ పెట్టించాం మేడం, కూడా పెట్టించాము.
ఫ్లష్ త్రీ టైమ్స్ కాదు వంద సార్లు పెట్టాలి అవసరమైతే.
మా ఇండెంట్ పెట్టావు కదా ఈరోజు, ఇండెంట్ ఈ రోజే పెట్టాం మేడం. ఇండెంట్ కూడా మీకు చూడండి కావాలొస్తే.
వాటర్ లీకేజ్ అయ్యి ఆ పడ్డ మచ్చలు కూడా కనిపిస్తున్నాయి అమ్మ మాకు. నువ్వు I hide చేయడానికి లేదు. Don't try to hide anything. It's not your institution, it's not your institution.
I'm also employee ma'am, నేనేం కాదు కదా
నువ్వు ఓన్లీ ఎంప్లాయీవే అంతే.
మేడం, మేము మాట్లాడడానికి లేదు. Madam, ఒక two minutes I want talk to you.
No, I don't want to talk to anyone.
No, it's not like that. I want to no, I don't want to confess anything, ma'am, because there are faults.
No no I don't want to talk. I don't want to talk.
But let me talk to you for ten minutes.
These are not faults. You are playing with the life of the children. Faults అంటే ఏమంటే సరిదిద్దుకునే మిస్టేక్ని మిస్టేక్ అంటారు. ఇవి సరిదిద్దుకునే మిస్టేక్స్ కాదు. ఒక అమ్మాయికి సర్జరీ అయిందంట తెలుసా? అపెండిసైటిస్ అయింది చాలామందికి, పీసీఓడి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ. అది అది ఇంకా ఎంత క్లోజ్లో ఉంది? వీళ్ళు క్లోజ్ చేసిన బిట్ కెమెరా వచ్చిందని భయపడ్డా అని చెప్తుందామే, పోలీసులు వచ్చిర్రు అనేది చూసి కూడా ఆమె క్లోజ్ చేసుకున్నది. అసలు ఒక్క ఆన్సర్ ఒక్కదానికి ఒక్కటి పొంతన ఉందా?
మ్యామ్. నేను నేను మిమ్మల్ని మిమ్మల్ని చూస్తాను మ్యామ్.
అసలు మీరు నోరు తెరవకండి అమ్మా, మీరు అస్సలు నోరు తెరవకండి. ఒక ఆడ మనిషి అయ్యుండి అసలు ఆడపిల్లల బోల్ట్ ఎందుకు పెట్టరండి రూమ్లో? బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు? బోల్ట్స్ ఎందుకు లేవు చెప్పండి సార్? బట్టలు ఎలా మార్చుకోవాలి పిల్లలు? ట్రంకులు తీసుకొచ్చి డోర్ దగ్గర పెట్టి బట్టలు మార్చుకుంటున్నారంట. అన్ని రూమ్స్లోకి వెళ్దాం, ఒక్క రూమ్లో బోల్ట్ ఉన్నది చూపెట్టండి నాకు. మీరు స సమాధానం ఇవ్వండి. బోల్ట్ ఎందుకు పెట్ట పెట్టట్లేదు రూమ్స్కి? నలుగురు అమ్మాయిలు బట్టలు ఎలా మార్చుకోవాలి వాళ్ళు?
కష్టం.
మరి ఇదివరకు commission is different, now it is different.
I can understand.
Got it? I'm there to take care of them. ఒక్కరిని కూడా వదలను. ఎక్కడ ఏ అమ్మాయి ఇబ్బంది పడ్డా కానీ there I will appear, there I will appear.
మాకేమైనా ప్రాబ్లమ్ వచ్చినా సరే మీ దగ్గరికి వస్తాం ఖచ్చితంగా. మాకేమైనా ప్రాబ్లమ్ వచ్చినా మళ్ళీ మీ దగ్గరికి వస్తాం, because we had so many girls campuses and we need you people to support that action at any cost. యాక్చువల్గా నిన్న కూడా మీరు మాకు కొంచెం ఐడియా ఉన్నా మీ దగ్గరికి ముందు వచ్చేవాళ్ళు. నిన్న జరిగిన ఇన్సిడెంట్కి వీళ్ళు చాలా పానిక్ అయినారని చెప్పి నిన్న ఈవినింగ్ మేము కంప్లైంట్ ఇవ్వడం.
వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు నన్ను తెలుసా ఏమని, మ్యామ్ ఒక్క ఇన్స్టిట్యూట్ కాదు మ్యామ్, బాయ్స్ది కూడా చూడండి మ్యామ్, బాయ్స్ పరిస్థితి మాకన్నా దారుణంగా ఉంది అని తెలుసా. మీరు మీరు మీ దగ్గర సమాధానం ఒక్క ప్రశ్నకు కూడా లేదండి.
ఎస్,
వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మ్యామ్ ఆపోజిట్లో ఉన్న దానికి కూడా వెళ్ళండి, దాని బ్యాక్ సైడ్ బాయ్స్ది ఉంటుంది దానికి కూడా వెళ్ళండి, వాళ్ళదైతే ఇంకా దారుణం ఉంది పరిస్థితి అని చెప్తున్నారు వాళ్ళు.
ఏం చేసుకుంటారు? సంపాదించి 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 ఏం చేసుకుంటారు? ఒక్కొక్కరు మూడు లక్షలు సంపాదించే పరిస్థితులు లేరు సార్ వాళ్ళు. కానీ శ్రీ చైతన్యలో వేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చి మీ దగ్గర వేస్తున్నారు వాళ్ళని.
Academics అనేది మా టాప్.
ఇప్పుడు మా మా ఊరు అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి అక్కడ తెలుసా, అమ్మాయి చెప్తుంది మా పరిస్థితి అసలు మేము మూడు లక్షలు కట్టే పరిస్థితి మాది లేదు, కానీ ఇక్కడ వేస్తే మా లైఫ్ బాగుంటుందని మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ వేశారు అని.
In that guidance we are not neglecting.
పట్టుకొని ఏడ్చేశారు తెలుసా సార్ నన్ను పిల్లలు. ఊరికే చెప్తే నేను వినేదాన్ని కాదమ్మా, పట్టుకొని ఏడ్చేశారు పిల్లలు నన్ను. వాళ్ళకి ఎంత బాధ ఉంటే పట్టుకొని ఏడుస్తారు. నేను వాళ్ళకి పరిచయం కూడా లేదు కనీసం.
వీళ్ళు ఎంత సైన్ పెట్టాలి మంచిగా సీజ్ చేస్తుంది.
This
Ma'am please ma'am save us అని అడుగుతున్నారు. I don't have that much time. ఇది
కొంచెం ఫాస్ట్ చేయండి, ఫాస్ట్ చేయండి. టైంకి ఫైవ్ ట్వంటీ అట్లా.
Five forty madam వస్తారు.
సో అయ్యో, పాస్ వెహికల్ పాస్ ఉంది పోలీస్.
నేను చూడలేదు. Yeah yeah I just seen.
ఇప్పుడు వస్తుంది వెళ్ళి పోలీస్ వెహికల్ ఆల్రెడీ వెళ్ళింది.
చూడండి, నా జస్ట్ వెహికల్ పాస్ అయింది. అక్కడ మీ కెమెరా ఎక్కడ కనిపించింది?
మనం రాకముందే క్లోజ్ చేసేసి
లా లాక్ అతనికి ఎవరు ఫోన్ చేస్తే లాక్ చేశారు?
లేదు.
ఎవరు ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేశారు? చూడండి, మీరు అక్కడే ఉన్నారమ్మా లాక్ చేసినప్పుడు. నేను లేనే లేనని చెప్తున్నారు మీరు.
లేదు మేడం, వచ్చాను మేడం, మీరు వచ్చినప్పుడు నేను పైనుంచి చూశాను మిమ్మల్ని. నేను
అమ్మ మీకు అర్థం కావట్లేదు, బేసిక్ కామన్ సెన్స్. మళ్ళీ బ్యాక్ వెళ్ళండి మీరు. ఆయన లాక్ చేసిన సెకండ్లో మీరు అక్కడ ఉన్నారు.
వచ్చి- వచ్చాను మేడం, నేను వెంటనే వచ్చాను. మీ లాక్ తీయడానికి నేను అక్కడ ఉన్నాను మేడం, లాక్ తీయమన్నాను.
No, this is not at all excusable. Prithvi ఏమైంది? లాక్ చేశారా? సీజ్ చేస్తా అన్నారు కదా.
ఎస్, పంచనామా రాస్తున్నారు.
యా రాయమన్ చాలా క్లియర్గా చెప్తున్నారు. టూ డేస్ మీరు డోర్స్ వేసి వాళ్ళను బయట నుండి లాక్ చేసి రూమ్స్లలో పెట్టారు సార్. తప్పు అది, చాలా తప్పు, చాలా పెద్ద పొరపాటు అది. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా?
Madam, నాకు ఇద్దరు అమ్మాయిలు.
మీకు అర్థమవుతుందా? నేను హోమ్ సిక్ గురించి మాట్లాడలేదు. వాళ్ళ కండిషన్ చూడండి, వాళ్ళ రూమ్లో. మీరు ఫిఫ్త్ ఫ్లోర్కి రండి, నాతో చూపిస్తాను నేను. ఒకసారి ఫిఫ్త్ ఫ్లోర్కి తీసుకుపోయినా వాసన ఒక నిమిషం మేము నిలబడలేకపోతున్నాం.
మేడం, ఈరోజు ఫస్ట్ టైం మీరు
నేను దాని గురించి మాట్లాడితే మీరు హోమ్ సిక్ గురించి మాట్లాడుతున్నారు.
give give us two days time, ma'am, we'll rectify definitely. Two డేస్లో మీకు మీరు మళ్ళీ visit చేయండి.
No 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 I'm not going to. ఒక్క ఇన్స్టిట్యూట్ కాదండి, మీ టోటల్ ఇన్స్టిట్యూషన్స్ అలాగే ఉన్నాయి.
నా బట్ నా బ్రాంచ్ మేడం, నాకు
టోటల్ ఇన్స్టిట్యూషన్స్ ఉందా? మార్కర్ ఉందా? ఓ రాసేశారు ఆల్రెడీ. ఎవరు రాశారు? అవునా? This is help line number, women commission help line number. ఈ నెంబర్కి మీరు కాల్ చేశారనుకోండి. ఇంకొకటి మార్కర్ ఇది.
The one eight one, any number you have any problem, నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి. Just call to these numbers, will come back and will take care of you. ఇంకొకటి ఉంటుంది కానీ అది చైల్డ్ మ్యారేజ్ గురించి వన్ జీరో నైన్ ఎయిట్ది. This is not required for you I think. So అదొకటి. ఈ రెండిట్లలో ఏ నెంబర్ చేసినా సరే మీకు ఏ ఇబ్బంది అయినా సరే ఫ్యూచర్లో కూడా to your friends also you can pass on that number. ఇంకా ఎక్కడన్నా వేరే హాస్టల్స్లో ఉన్న వాళ్ళు, వేరే ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న వాళ్ళు ఏదైనా ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు ఆ టూ నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. మాట్లాడేది ఏమీ లేదు. నా గురించి మీకు తెలియదు అనుకుంటా. నా గురించి ఒక్కసారి తెలుసుకోండి.
తెలుసు తెలుసు మేడం. వచ్చినాం ఒకసారి మేము కూడా.
ఇనిషియల్ ఇస్తే వెళ్ళిపోవడం.
మీరు సంతకం పెట్టండి మేడం.
ఇప్పుడు అది సీజ్ చేసినందుకు మాత్రం ఓన్లీ సీజ్ చేసినందుకు మాత్రం.
ఫస్ట్ టైం కదా మాకు ఇట్లాంటి వెరీ ఫస్ట్ టైం. ఏం చేస్తున్నారు?
మేడం మీరు ఇనిషియల్ వేయండి.
దీనికి ఇన్ఛార్జ్ తనే,
తను కాదంట, ఆయన అన్నట్టు.
ఓవరాల్ తను ఈ బ్లాక్. మీరు ఏమన్నారు, మీరు ఇన్ఛార్జ్ అని?
ఈ బ్లాక్ నేను in charge.
Is in charge for that block.
వాళ్ళిద్దరే అని చెప్పి రాయించారు.
లేదు,
Academically
witness ఎవరైనా ఉండొచ్చు.
is in charge for the block.
ఇద్దరు చాలా
విట్నెస్ ఎవరైనా ఉండొచ్చు. విట్నెస్ ఎవరైనా.
మన సమన్స్లో ఇంక్లూడ్ చేయొచ్చు.
Green pen లేదా?
పర్సనల్ సెక్రటరీ రికవర్ చేసుకోవచ్చు మీ పిఏ రికవర్ కోసం.
రికవర్ కోసం. No no my signature అయితే
మీ సిగ్నేచర్ మీరు ఇనిషియల్ వేయండి. ఒక ఒక నిమిషం.
you want me to forward to?
Initial ఫార్వర్డ్ చేయడం కాదు, మీ ఇనిషియల్ అంతే.
నేను అదే అంటున్నాను, తను కాదు. Only one paper
అంతే.
మీరు ఏమైనా ఫోటో తీసుకుంటే తీసుకోండి
తీసుకోండి.
Sir. Photo
మేము పంపిస్తాం, మన దాంట్లో తీసుకు తీసుకుని పలానా.
మేము పంపిస్తాం.
మీకు లాక్ చేయమని ఎవరు చెప్పారు?
ఇక్కడే చెప్తారు, ఎప్పుడు వేస్తున్నాం.
ఎవరు చెప్పారు?
ఇందాక బ్రేక్ టైం అది.
కాదు కాదు, నేను వచ్చినప్పుడు లాక్ చేయమని ఎవరు చెప్పారు మీకు?
మీరు వచ్చింది
మీ మీ ఆఫీస్లో ఎవరు చెప్పారు?
నీకు నీకు లాగేసినావు కదా ఇందాక.
మేము ఎవరు చెప్తారు? మేము
మీరు లాక్ చేసినప్పుడు ఎవరు చెప్పారు మీకు లాక్ చేయమని?
ఎప్పుడు వేస్తూనే ఉంటాం మేడం.
ఇప్పుడు వేయరు ఆ టైంకి.
వేస్తాం మేడం. ఆ టైం బ్రేక్ టైం అది.
పేరెంట్స్
బ్రేక్ టైంలో కంపల్సరీ లాక్ చేయాలి సార్.
ఈరోజు పొద్దున్న చేయలేదు కదా మరి. సీసీటీవీ ఇందాక చూసినాం, పొద్దున్న చేయలేదు.
ఆమె చెప్పిన రీజన్ వేరుంది. ఆమెనేమో కెమెరాలు చూసి లాక్ చేసినామన్నది, ఇతనేమో బ్రేక్ టైం కాబట్టి లాక్ అంటున్నాడు. వాళ్ళకి వాళ్ళకి చూడండి అసలు.
ఎప్పుడు వేస్తాం మేడం?
అడిగినప్పుడు కరెక్ట్గా చెప్పాలి. ఎవరు లాక్ చేయమంటే చేసావు అనేది అడిగినప్పుడు చెప్పేసేయాలి అంతే.
మాకు మేనేజ్మెంట్ చెప్తారు బ్రేక్ అప్పుడు లాక్ అయ్యండి అని.